అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Kuteeram. Bhogi పండుగ రోజున అనగా జనవరి 13వ తారీఖున వచ్చాయి మండలం లింగాల గ్రామంలో జయప్రద ఫౌండేషన్ వారు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అక్కడ రికార్డ్ చేసిన ముగ్గులన్నీ కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. ఒకసారి అందరూ కూడా చూసేసేయండి. లాస్ట్లో ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన ముగ్గులు లాస్ట్లో పెట్టాను. అలానే వాళ్ళకి వచ్చిన ప్రైజెస్ కూడా వీడియో ఎండింగ్లో ఉంటాయి. వీడియో మొత్తం ఒకసారి చూసేసేయండి. ఇది సెకండ్ ప్రైజ్ గెలుచుకున్న ముగ్గు అండి. అండ్ ఇది ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి ముగ్గు. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి వాషింగ్ మెషిన్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి వెట్ గ్రైండర్ గిఫ్ట్గా ఇచ్చారు. అండ్ థర్డ్ ప్రైజ్ కింద రైస్ కుక్కర్ ఇచ్చారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఫ్లాస్క్ సెట్ గిఫ్ట్గా ఇచ్చారు. అంతే video. Thank you for watching.